newyear బాగా ఎంజాయ్ చేశారనుకుంటా. అర్ధరాత్రి వరకు మరీ మెలకువతో ఉండి న్యూ ఇయర్కి welcome చెప్పారనుకుంటా మీరందరూ. నచ్చిన ఫుడ్ తినడం, చాలామంది నాన్ వెజ్ తినడం, మందు తాగడం, అర్ధరాత్రి మొత్తం టపాకాయలు కాలవడం, ఇంకా నిద్రపోకుండా మరీ వెయిట్ చేసి మీ ఆత్మీయులకు విషెస్ చెప్పడం, అలాగే బయట కూడా చాలామంది పార్టీలు చేసుకోవడం, వీటన్నిటి కోసం మీరు చాలానే ఖర్చు పెట్టుంటారు కదా. ఇలా చేస్తే మీకేమొచ్చింది? ఎంజాయ్మెంటా? మనది కాని పండుగ కోసము ఇంత ఖర్చు పెట్టి మీకు ఎంజాయ్మెంట్ మాత్రమే వచ్చిందని మీరు అనుకుంటున్నారు. కానీ ఆ ఎంజాయ్మెంట్తో పాటు ఎంత అనారోగ్యం వచ్చింది చెప్పండి. నేను చెప్పనా? ఫస్ట్ వన్, మీరు నిద్ర లేకుండా అర్ధరాత్రి వరకు మెలకువతో ఉండడం. మీరు కాల్చిన టపాసుల వల్ల మన నేచర్లో ఉన్న గాలి మొత్తము పొల్యూట్ అవ్వడం. newyear పేరుతోటి మీరు తిన్న తిండి, మందు తాగే వాళ్ళైతే ఇంకా తాగిన తాగుడు, వీటి వల్ల ఎంత అనారోగ్యం చెప్పండి. అసలు మనది కాని పండగ కోసము ఎందుకు కోరి కోరి ఇటువంటి అనారోగ్యాలు తీసుకొచ్చుకోవడం? మన ఉగాది పండగ మన అసలైన తెలుగు సంవత్సరం పండగ. ఒక్కసారి ఈ న్యూ ఇయర్కి అలాగే మన తెలుగు సంవత్సరానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి, మన తెలుగు సంవత్సరం ఎంత గొప్పతనమో ఇప్పుడు నేను చెప్తాను. న్యూ ఇయర్తో ప్రకృతిలో మార్పులు ఏమన్నా వస్తాయా? రావు. కానీ మన ఉగాది పండగతో ప్రకృతిలో మార్పులు వస్తాయి. ఈ newyear వల్ల ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటారు. అనారోగ్యం క్రియేట్ అయ్యే పండగే happynewyear. కానీ మన ఉగాది పండగ ఒక ఆరోగ్యవంతమైన పండగ, మన సంస్కృతి గర్వించదగిన పండగ. మామిడి తోరణాలు, పంచాంగ శ్రవణం, షడ్రుచులు కలిసిన మన ఉగాది పచ్చడి, అలాగే పచ్చడి పొలాలు. ఈ ఉగాది పచ్చడి తీసుకోవడం వలన మనకి ఎంతో ఆరోగ్యకరం. ఒక్క చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్ క్యాలెండర్ మారితే happynewyear అని అంటాం. అదే ప్రకృతి మారితే ఉగాది అంటాం. ఆరోగ్యం, ఋతువులు, ఆహారం ఇవన్నీ కలిసిన పండగే మన ఉగాది పండగ. happynewyear అనేది అదొక సెలబ్రేషన్ మాత్రమే. ఉగాది పండగ అనేది మన jivanavidhanam మొదలయ్యే పండగ. ప్రకృతితో కలిసి ఒక ఆరోగ్యవంతమైన కొత్త సంవత్సరం ఏది అంటే మన ఉగాది పండగ. newyear అనేది ఒక ట్రెండ్ మాత్రమే, కానీ మన ఉగాది పండగ అది ఒక సాంప్రదాయం. ఒక్కసారి ఆలోచించండి. ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.